రూపాయలు ఇచ్చి మాకు ల్యాండ్ కొన్నాం మేము. ఆ ల్యాండ్లో కూడా మాకు వాటా ఉంది ఆర్ఎస్ గోడంలో. ఇప్పుడు కొంతమంది శక్తులు దీంట్లో రిటైర్మెంట్ అయ్యి బయటకు వెళ్ళినోడు మా మీద ఒక విషపురుగు లాంటి విషం చిమ్ముతున్నాడు. అతని చేస్తున్న పుణ్యానికి మాకు ఇక్కడ డిపోను లేనిపోని ఆటంకాలు జరిపిస్తున్నాడు. ఎవరంటే రిటైర్ అతని పేరు అవసరం లేదు మాకు, కాబట్టి మేము చెప్తున్నాం, దయచేసి మా డిపో నుండి ఎవరు మేము బయటకు పోవడానికి మాకు అనుకూలంగా ఎవరు లేవు. ఉన్న 186 మంది ఇక్కడనే ఉంటాము. మాకు ఇబ్బందులు పాలు ఎవరు చేశారో అతనికి మాత్రం ముందు ఇక్కడికి ఎదురుకొచ్చి చెప్పినంత వరకు మాత్రం ఇక్కడి నుంచి పోయేది లేదు. మేమైతే ఖచ్చితంగా స్టే తీసుకొచ్చి మా డిపోని మేము మా దగ్గర ఇక్కడ మిర్యాలగూడనే ఖచ్చితంగా భారత సంస్థ అయితే నిలబెట్టుకుంటాం. మా హ్యాండ్లింగ్ లేబర్ అయినా ఏ లేబర్ అయినా ఎవరైనా సరే కానీ ఇక్కడ ఎవరైనా మా అనుకూలంగా ఉన్న వాళ్ళని అందరినీ కొంచెం మీ మీడియా ద్వారా ప్రతి ఒక్కరికి తెలియపరచాలని కోరుతున్నాం.
మేము గత 50-60 సంవత్సరాల నుంచి ఎఫ్సైలో అంతకుముందు డిపిఎస్ రాకముందు కాంట్రాక్ట్ బేసిస్లో పనిచేసినాము. తర్వాత డిపిఎస్ 206 మందికి డిపిఎస్ గవర్నమెంట్ డిపిఎస్ ఇచ్చారు. ఆ డిపిఎస్లో మేము పనిచేస్తూనే ఉన్నాము. అందులో కొంతమంది రిటైర్మెంట్ అయ్యారు. ఇప్పుడు ప్రజెంటు 184 మంది పనిచేస్తున్నాం సార్. ఇప్పటికీ మేము ఇన్ని సంవత్సరాలుగా ఎఫ్సైకి మా హమాలీ వర్కర్స్ ద్వారా ఎట్లాంటి హాని జరగలేదు, కీడు జరగలేదు. వాళ్ళకు ఎట్లాంటి సౌకర్యాలు మాకు చేసినా చేయకపోయినా మేము అన్నీ సర్ది చేసుకొని వాళ్ళకు సహకరించుకుంటూ పోయినాం తప్ప మా వల్ల వాళ్ళకు నష్టం జరగలేదు. ఒకానొక సందర్భంలో 2 సంవత్సరాల పాటు మహమ్మారి అయిన ప్రపంచాన్ని గడగడలాడించిన కరోనా వచ్చిన టైంలో కూడా మా ప్రాణాన్ని పణంగా పెట్టి మేము ఎఫ్సైకి పనిచేసి ఎఫ్సైలో హమాలీ వర్కర్స్గా పనిచేసిన రేకలు వాగిన్లు లోడ్ చేసినాం. నెలకు వచ్చేసి 20 వాగిన్లు లోడ్ చేసి దేశానికి అన్నం పెట్టినాం సార్ మేము. అట్లాంటిది మమ్మల్ని ఇవాళ మమ్మల్ని ఇక్కడ నుంచి తీసేసి డిపోని తీసేసి.
మేము మాట రానిలేదు. సార్లు మాట అంటే మమ్మల్ని మాట అంటారు, మమ్మల్ని తీసి ఏ ఊర్లోకి వేస్తారో భయం వేసి కూడా మేము అట్లే చేసుకుంటా ఉన్నాం. ఇప్పుడు మేము కాళ్ళు కూడా లేవలేకుండా అయినాయి. అందరూ కుంటోళ్ళం అయినాం. కొంతమంది బస్తాలు పడి ఆపరేషన్లు అయ్యి తన వరకు ఇది అయ్యింది. అసలు కాళ్ళు కూడా ఆపరేషన్ చేపించుకొని రాడ్లు వేపించుకొని ఉన్న వాళ్ళు ఉన్నాం. మేము అంత దూరం పోవాలంటే లేడీస్కి మాకు చాలా ఇబ్బంది అవుతుంది. మేము పోవాలంటే మాకైతే అసలు ఇంత మటుకు మేము ఏం వదిలి మేము పోలే ఆడికి. ఇప్పుడు పోవాలంటే మాకైతే దుఃఖం ఒకటే కాదు, మాకు చాలా వరకు ఇది అవుతుంది. మాకు పోవాలంటే పోలేకపోతున్నాం. మమ్మల్ని ఎందుకు ఇట్లా చేస్తున్నారో తెలవట్లేదు. ఇదేదో ముందలేసి మమ్మల్ని కొద్దిగా ఈయనని కాపాడినా బాగుండు. మాకు ఇప్పటికైనా మమ్మల్ని ఈయనని కాపాడాలని మేము ఇదిగా చెప్తున్నాం.